చందుర్తి మండలం కేంద్రం నుండి మోత్కూరుపేటకు వెళ్లే రహదారిలో కొత్త ఆంజనేయ స్వామి ఆలయం శనివారం భక్తులతో కిటకిటలాడింది. శ్రావణ చివరి శనివారం కావడంతో ఆలయ సన్నిధిలో స్థానిక నాయకులు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు కోరిన కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి కావడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూజలు చేశారు. vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆంజనేయ స్వామికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల ప్రజలతో పాటు పెద్ద ఎత్తున నాయకులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో శ్రీ హనుమాన్ temple ఆలయం గట్టు పెరుమల్ల స్వామి అడవి ప్రాంతంలో వెలిసిన స్వామి. చందుర్తి ప్రజలు శ్రావణ మాసంలో ప్రతి శనివారం నాడు దర్శించుకుంటారు. అలాగే ప్రతి సంవత్సరం లాస్ట్ శనివారం రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనన్న గారు పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ స్వామివారిని దాదాపు ఒక తలుచుకొని ఎంతోమంది కరీంనగర్ కావచ్చు, vemulawada, సిరిసిల్ల ప్రాంతం నుంచి అందరూ దర్శించుకుంటారు. ఈ దానికి సహకరించిన ప్రతి ఒక్క దాతకు, అదేవిధంగా నేను అడగగానే పోతే బాబు, మన దారం అనిలు, ఐరన్ శ్రీనివాసు, ఇంకా కొంతమంది ఉన్నారు. వారు కూడా దాతలకు అందరికీ పేరు పేరున చెప్పాలంటే టైం పడుతుంది కాబట్టి కొంతమంది దాతలు కూడా దీనికి సహకరించారు. వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ అందరికీ పేరు పేరున నమస్కారం.
మండల కేంద్రంలోని గట్టు పెరుమల్ల ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ప్రతి చివరి శనివారం సందర్భంగా ప్రత్యేక పూజలు మరియు అన్నప్రసాద కార్యక్రమం జరపబడును. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రభుత్వ గౌరవనీయులు ప్రభుత్వ మన శ్రీనన్న గారు హాజరయ్యారు. మరియు అధిక అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.